రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల్లో అందరూ కూడా కుల సంఘాల చుట్టూ తిరుగుతూ ఎవరి కుల సంఘాలని వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ యొక్క బలాన్ని నిరూపించుకున్నారు తప్ప కుల ఐక్యతని ఎక్కడా కూడా ప్రస్ఫుటింపచేయలేదు. వాస్తవానికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుల సంఘం నాయకుడు ముద్రగడ గారి జీవితాన్ని పాఠ్యాంశంగా తీసుకోవాలి. ఒక చెంపపెట్టి లాంటి తీర్పు ఒక విధంగా ఆయనకి జరిగినటువంటిది అన్యాయం అని అవ్వచ్చు, లేదు ఆయన రాజకీయ జీవితంలో 75% వారి సామాజిక వర్గ రిజర్వేషన్ కోసం దశాబ్దాలుగా ఆయన ఉద్యమం ముందుకు నడిపించాడు. ఈ రాష్ట్రంలో కాపు ఉద్యమం అంటే ముద్రగడ పద్మనాభం ఒక బ్రాండ్ అంబాసిడర్ ఆయన. అలాంటి వ్యక్తికి ఈరోజు అదే సామాజిక వర్గంలో ఘోరమైనటువంటి అవమానాలు జరుగుతున్నాయి. దానికి గల కారణం రాజకీయ పొల్యూషన్లో వాస్తవాల్ని వక్రీకరించి ఈరోజు ఆయనకి ఘోరాతి ఘోరంగా అవమానిస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే నేను చెప్పేటటువంటిది ఏంటంటే కుల సంఘాల కన్నా ప్రజా జీవితంలో ప్రజల యొక్క యోగక్షేమాలు, సామాజిక భవిష్యత్తు, సామాజిక భద్రత మీద దృష్టి పెట్టాలని ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అలాంటి పరిస్థితులు ఇప్పుడు కుల సంఘాలుగా విర్రవీగుతున్నటువంటి వాళ్ళకు కూడా భవిష్యత్తులో వస్తాయి. ఆయనకంట కులాన్ని భుజాన్ని వేసుకొని కుల అభివృద్ధి కోసం ఏ ఒక్క నాయకుడు తిరగలేదు. ఇప్పుడు నాయకుడు అనేవాడికి అనేక వ్యూహ ప్రతివ్యూహాలు ఉంటాయి. అందులో భాగంగా ఆయన తీసుకునేటువంటి ఒక నిర్ణయం ఉండి ఉండొచ్చు. ఈరోజు కాపు ఉద్యమంలో ఆయనే ఒక మహావృక్షంలాగా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఈరోజు అదే కాపు సామాజిక వర్గంలో ముద్రగడ పద్మనాభం గారి పక్షాన నిలబడి ముద్రగడ పద్మనాభం గారు ఒక గొప్ప వ్యక్తి, మా కోసం ఎంతో త్యాగాలు చేశాడు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు అతని చుట్టూ ఉన్నటువంటి వర్గంలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని ఎందుకు మనం ప్రస్తావించాల్సి వస్తుందంటే ముద్రగడ పద్మనాభం గారి కన్నా కుల ఉద్యమాన్ని నడిపించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. అలాగే ఇతర కులాలు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా అదే ఈరోజు కుల ఉద్యమాలకి కుల నాయకులకి నేను ఒకటి చెప్తున్నా, పలానా కులమైనటువంటి వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ కులపోడు ఆయన దగ్గర నోటు తీసుకోవడం మానేశాడా? నోటు శాసిస్తుందా కులం శాసిస్తుందా అన్నది ఒకటి అర్థం చేసుకోండి. కులం అనేది ఒక ముడి సరుకు. ప్రజలను మోసం చేయడానికి కార్పొరేట్ సెక్టార్లు ఏ విధమైనటువంటి మాయాజాలం చేస్తున్నారో నేటి పరిస్థితుల్లో ఆ రోజు పెత్తందారీ వ్యవస్థ కులం అనే ఒక రా మెటీరియల్ని సృష్టించి ప్రజలను దోచుకుంటున్నారు. ఈరోజు సోకాళ్ళు గొప్ప గొప్పలో చెప్పుకుంటున్నటువంటి కులాలన్నీ కూడా ఒకప్పుడు చిన్న కులాలే.
ఈరోజు రిజర్వేషన్ ఉన్నటువంటి కులం చిన్న కులం, రిజర్వేషన్ లేని కులం పెద్ద కులం కాదు. రిజర్వేషన్ అనేది శునకానికి బిస్కెట్ వేసేటటువంటిది. వాస్తవానికి మన సంపదని, మీ సంపదను దోచుకుంటూ మీ సంపదలోనే మీకు ఒక బిస్కెట్ ఇస్తున్నారు. దాన్ని మీకు లేని కులాలు, చిన్న కులాలు అంటూ మిమ్మల్ని చిన్నగా చూస్తున్నారు. వాస్తవానికి కుల పరమైనటువంటి ఉద్యమాలన్నీ కూడా అంటరానితనాన్ని పెంచి పోషించడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. మీరందరూ కూడా సామాజిక దృక్పథంతో సమాజం కోసం, మనుషుల్లో విలువల్ని పెంపొందించడం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, పేదరికం లేనటువంటి సమాజాన్ని సృష్టించడం కోసం ప్రతి వ్యక్తి కూడా కృషి చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం చెబుతుంది ఈరోజు. కానీ మనం అందరం కూడా ఈ సమసమాజం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని ఈ యొక్క ప్రతి ఇంటికి తీసుకెళ్ళి, ప్రతి వ్యక్తికి తీసుకెళ్ళి యువత యువకులు సమసమాజం కోసం కృషి చేసేటటువంటి ఒక మంచి సామాజిక ఉద్యమాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకురావాలి. అలాగే పేదరికం లేనటువంటి సమాజాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సాధించగలదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మొన్న జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా ఎంత హీనంగా ఘోరంగా జరిగినాయి అన్నది అందరికీ తెలుసు. ఎన్నికల కమిషన్ ఎంత దరిద్రమైనటువంటి ఎన్నికల కమిషన్ ఏ రోజు చూడలేదు. ఏ ఎన్నికల్లోనే నేను 6 ఎన్నికలు చూశాను, ఈ 6 ఎన్నికల్లో ఎప్పుడూ చూడలేదు. కులాన్ని కులాన్ని ప్రోత్సహించినాయి, అలాగే ఓటుని పొల్యూషన్ చేసినాయి, అలాగే పవర్స్ని మిస్యూజ్ చేసినాయి. ఎన్ని రకాలుగా తప్పులు చేయాలో, ఎన్ని రకాలుగా కలుషితం సృష్టించాలో అన్ని రకాలుగా కాలుష్యాన్ని సృష్టించారు. కానీ ఇవి ఎన్నికలు కావు, కేవలం డబ్బుని ఏరుల్లా పారించి ఈ ఎన్నికలను మమ అనిపించారు తప్ప సామాజిక దృక్పథంతో అలాగే ప్రజాస్వామికబద్ధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఈ ఎన్నికలు జరగలేదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. అలాగే ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల సంఘం మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజా పోరాటాన్ని తీసుకువెళ్తుంది, న్యాయ పోరాటాన్ని తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.